నమస్తే అండి. మనం ఈరోజు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఈడీ అనేది తెలుసుకుందాం. ఇంతకుముందు జనరల్గా యాభై అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మనం చూస్తుంటాం ఎక్కువగా. అది కొంతమందిలో బీపీ కానీ షుగర్, తర్వాత ఏజ్డ్ వల్ల వచ్చే వాళ్ళలో, కొంతమందిలో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ గమనిస్తుంటాం. కానీ ప్రజెంట్ ఈ నవడేస్లో ఈ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ రాగానే కూడా వాళ్ళకు ఎక్కువగా ఈ ఈడీ అనేది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ గమనిస్తుంటాం. ఎందుకంటే వాళ్ళకి ఎక్సర్సైజ్ లేకపోవడము, లైఫ్ స్టైల్ మారడము, ప్రాపర్ డైట్ లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా దీనికి ఒక ట్రిగ్గర్స్ అయిపోతుంటాయి అన్నమాట. తర్వాత షుగర్, బీపీ ఉండేవాళ్ళు కొంతమంది యంగ్ ఏజ్లోనే వస్తున్నాయి ఇవన్నీ కూడా. అంటే వాళ్ళు చేసే పని కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు అందరూ నిద్రపోయే టైంలో వీళ్ళు జాబ్ చేస్తుంటారు నైట్ డ్యూటీస్ అని. దానివల్ల మనకు అవసరమైన హార్మోన్స్ రాకుండా, అంటే తక్కువ పరిమాణంలో వస్తుంటాయి. అంటే తగ్గినప్పుడు క్రమేణా క్రమేణా అది నిల్ అయిపోతుంది. అలాంటప్పుడు ఈ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేయాలంటే మంచి లైఫ్ స్టైల్ మార్చుకోవడము. ఇంకొకటి స్మోకింగ్, ఆల్కహాల్ ఉండే వాళ్ళు కూడా దీనివల్ల ఎక్కువ ఫేస్ చేస్తారు ఈ ప్రాబ్లం. సో అది కూడా ఒక పాయింట్. సో ఇన్ని రకాలుగా మనం చూడాలి. మన ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్, తర్వాత ఎక్సర్సైజ్ లేకపోవడం, తర్వాత ప్రాపర్ నిద్ర లేకపోవడం. అంటే నైట్ అవర్స్ నిద్ర వేరు, పగలు పడుకోవడం వేరు ఉంటుంది. నైట్లో నిద్రపోవడం వల్ల మనకు హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ అవుతాయి. పగలు ఉంటే ఓన్లీ రిలాక్స్ అవుతుంది, కానీ హార్మోన్స్ పరిమాణం తగ్గిపోతుంది. దానివల్ల ఈ కొత్త ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. ఈ మధ్యలో ఇంకా ఎక్కువైపోయింది, ఎందుకంటే మనం చేసే పని మారిపోయింది, టైమింగ్స్ మారిపోయినాయి కాబట్టి ఇలాంటివి ఎక్కువగా ఫేస్ చేస్తున్నాం. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మంచి న్యూట్రిషియస్ డైట్, మంచి నిద్ర, రిలాక్స్, తర్వాత ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయడం వల్ల ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా దీనికి రీజన్ ఏంటంటే రక్త సరఫరా చక్కగా లేకపోవడం, అంటే నర్వస్ సిస్టమ్ వీక్ కావడం. ఇవన్నీ కరెక్ట్గా ఉండాలంటే మళ్ళీ తిరిగి హార్మోన్స్ బాగుండాలి. హార్మోన్స్ బాగుండాలంటే మళ్ళీ మొదటికి డైటు, నిద్ర, ఎక్సర్సైజ్ ఇవి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవుతుంది. రక్త ప్రసరణ ఇంప్రూవ్ అయినప్పుడు ఈ ప్రాబ్లం అనేది కూడా తగ్గిపోతుంది. సో దీనికి మనం డైట్లో ఏం తీసుకోవచ్చు అంటే ఈడీకి మనము ఈ ఆక్సి టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరగడానికి ఏమైతే ఉంటాయో అటువంటివి అంటే నైట్రిక్ ఆక్సైడ్ దీనికి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది అనమాట. అది ఎట్లంటే బీట్రూట్, తర్వాత కొన్ని పదార్థాలు తీసుకోవడం వలన పోంగ్రానేట్, తర్వాత అల్లం ఇట్లాంటివి యూజ్ చేయడం వలన డైట్లో లేదా జ్యూస్ రూపంలో తీసుకోవడం వల్ల దీనికి కొంచెం సపోర్ట్ అనేది వస్తుంది. అంటే హార్మోన్ రిలీజ్ కావడానికి ఉంటుంది. దీనికి తోడుగా మంచి నీళ్లు కూడా తాగడం ఇంపార్టెంట్. డీహైడ్రేషన్ రాకుండా చూసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు గంట గంటకు తీసుకోవడం వల్ల మనకి బ్లడ్ ఫ్లో అనేది ఎప్పుడు కంటిన్యూగా ప్రాసెస్లో ఉంటుంది. లేదా చిక్కబడిపోయి వాల్యూమ్ అనేది తగ్గిపోతుంది. ఫైవ్ లీటర్స్ ఉండాల్సింది ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ పడిపోయింది అనుకోండి, అప్పుడు ఫ్లో అనేది తగ్గిపోతుంది, థిక్నెస్ కూడా పెరిగిపోతుంది. దానివల్ల కూడా ఈజీ ఫ్లో ఉండదు. అందుకు గంట గంటకు నీళ్లు తాగి దాన్ని పరిమాణం తగ్గకుండా చూసుకోవాలి. అప్పుడు అది డైల్యూషన్ కరెక్ట్గా బ్యాలెన్స్లో ఉంటుంది కాబట్టి ఫ్లో పెరుగుతుంది. ఈ విధంగా మనం చేయడం వలన, కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల మనకు తెలియకుండా బాడీ కూడా నార్మల్కి వచ్చేస్తుంటుంది. ఈ నీళ్ళు ఎందుకు చాలామందికి మందులే సపోర్ట్ చేస్తాయి, నీళ్ళల్లో ఏముంటుంది అనుకుంటారు. ఇది ఒక లాజికల్ ట్రీట్మెంట్ అనమాట. సో ఈ రకంగా అన్ని విధాలుగా ఆలోచించి చేయడం వల్ల ఈడీ ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. అంటే మంచి నీళ్ళు టైం టు టైం తాగడం, మంచి నిద్రపోవడం, మంచి డైట్ తీసుకోవడం, తర్వాత ఎక్సర్సైజ్ కానీ ఇవి చేయడం, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో కావడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడచ్చు. స్ట్రెస్కు దూరంగా ఉండడం, ఎక్కడ స్ట్రెస్ పడాలన్నా అక్కడే ఉండాలి. ఇది జాబ్ చేసేటప్పుడు జాబ్ పైన ఉండాలి, రిలాక్స్ అయ్యేటప్పుడు రిలాక్స్గా ఉండాలి. రెండు మిక్స్ చేయడం వల్ల ప్రాబ్లం డబల్ అయిపోతుంటుంది. ఈ మీరు ప్రతి ఒక్కరు గమనించుకొని ఇలాంటివి మీరు ఫాలో కావడం వల్ల ఈడీ సమస్య నుంచి బయటపడవచ్చు. తర్వాత యాంగ్జైటీ తగ్గించుకోండి. యాంగ్జైటీ పర్ఫార్మెన్స్ అంటారు దీన్ని. కరెక్ట్గా మీరు అంగస్తంభనం కావాలనుకున్నప్పుడు రాదు, అలాంటప్పుడు ఇంకా యాంగ్జైటీ పెంచుకోవడం వల్ల అది ఇంకా డల్ అయిపోతుంది. సో రిలాక్స్గా ఉండండి, సక్సెస్ఫుల్గా మీరు ఎరక్షన్ డిస్ఫంక్షన్ నుంచి బయటపడవచ్చు మనం. ఇవి నేను చెప్పిన ఐదు సూత్రాలు ఫాలో కండి, మీకు ప్రాబ్లం లేకుండా సాల్వ్ అయిపోతుంది. అంటే డైట్ ఫాలో కండి, నిద్ర ఫాలో కండి, ఎక్సర్సైజ్ ఫాలో కండి, తర్వాత స్ట్రెస్కు దూరంగా ఉండండి. ఇంకోటి స్మోకింగ్ ఏమైనా ఉంటే అలవాటు హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా బయటపడేయండి. Smoking is not good for health as well as E D. So alcohol రేర్గా తీసుకోవడం వల్ల నో ప్రాబ్లం. నమస్తే.